எ வைஃப் அது அப்படி ஜூ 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 பாலி அடித்தாலி வச்சு பாலா பால் பண்ணுறாங்க అవును అందరూ వచ్చేసినట్టుగా రండి లోపలికి వెళ్దాం ఆ పళ్ళలో ఇంకా రాలేదురా వాడి కోసం వెయిటింగ్ అందుకని ఏ పని పాట లేనో చూసి లవ్ చేసావనుకో ఓ గంట ముందు వచ్చి వీళ్ళగా పక్కనే ఉండని చూసుకుంటాడు ఏంటది పళ్ళలో ఇంకా రాలేదా నేను ఎర్లీ వచ్చానా నాకంటే లేట్ గా రావడం వాడేనా పోట్ కదా ఏ మీరందరూ స్టైల్ గా ఉంటే చాల నా బాయ్ ఫ్రెండ్ మీరు ఎంచుకుంటుందా అందుకే వాడికి కోటు సూట్ టై అన్ని కొనిచ్చాను ఇంకో ఐదు నిమిషాల్లో వచ్చేస్తాడు ఆ తర్వాత ఆడి స్టైల్ చూసి మీరందరూ పడిపోతారు ఏంట్రా ఎక్కువగా బిల్డ్ అప్ ఇస్తుంది వాడు మనకంటే స్టైల్ గా వస్తాడా వెయిట్ చేసి చూద్దాం చె హీరోలా వస్తాడు హీరో సైకిల్ మీద వస్తున్నాడు అటు చూడరా నెత్తి మీద బొకే పెట్టి సైకిల్ తోకొస్తున్నాడు ఓరే రావులయ్యా హే స్వప్న అవ్వార్డు నాన్ ఫ్యాన్

ఏ ఒక్కర్లేదు ముందు ఇక్కడి నుంచి బయలుదేరు రిసెప్షన్ చెప్తున్నానుగా వెళ్ళమని సారీ స్వప్న లేట్ అయింది ఇప్పుడు నువ్వు వెళ్తావా లేదా వెళ్ళమని చెప్పిందిగా ఇంకా ఏంటో లుక్కులు ఇస్తున్నావు పోరా పోతుళ్ళా రెచ్చిపోతున్నాడు స్వప్న ఏమైంది నేను రావట్లేదు వాడు వెళ్ళిపోయాడు కదా పదా మనం వెళ్దాం నేను రావట్లేదు నువ్వు రాకపోతే మేము కూడా వెళ్ళాం సరే ఎవరు వెళ్ళకండి ఇక్కడే ఉండండి అయితే బాబు నువ్వే నువ్వు రా స్వీట్ హార్ట్ నా ఒళ్ళో కూర్చో మన పని మొదలెడదాం నీకు వేరే పని లేదు వాడు ఇలాగ తిక్క తిక్కగా ఏదో చేస్తాడు సారీ సరే మనం వెళ్దాం పదండి

సారీ గాయస్ కొంచెం లేట్ అయింది పద స్వప్న వెళ్దాం ఏంటలా చూస్తున్నారు గుర్తుపట్టలేదా నేనే పళ్ళు మొట్టమొదటిసారి నిన్ను గుళ్ళో చూశాను చూడగానే నేను ప్రేమించాను నీకు ఫోన్ చేసి పక్క రోజు నేను కలవడానికి వస్తానని చెప్పాను వచ్చేటప్పుడు పళ్ళోడిగా వచ్చాను ఆ పళ్ళోని నువ్వు ప్రేమిస్తేనే అది నిజమైన ప్రేమని ఇన్ని రోజులు పళ్ళోడిగా నటించాను అవమానాలు సహించాను ఇక మీదట అవసరం లేదనిపించింది అందుకే ఆ వేషం తీసేసాను ఒక్క విషయం తెలుసుకో నేను నిన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో అలా చేయలేదు నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో నువ్వు అర్థం చేసుకోవాలని అలా చేశాను అనుకో విషయం నేను నీకు రాయ్ చిన్న పిల్ల ఉన్న ఓపెన్ చేయకు ఇంతవరకు చెప్పిన దానికి రియాక్షన్ రాలేదు ఏం లేదు సడన్ గా మీరు ఇలా గెటప్ మార్చి కొత్తగా మాట్లాడితే నేనేం చెప్పాలో ఏం చెప్పక్కర్లేదు నా ఏం పర్లేదు హలో హాయ్ అందరూ వచ్చినట్టనా ఏదేవైనా నీకంటే ఆ పనుల్లోడే బాగున్నాడు అవునా ఒక్క నిమిషం ఇప్పుడు ఓకేనా వాడికంటే నేను స్మార్ట్ గా ఉన్నాను కదా రిసెప్షన్ లైన్ కూడా మాన గమనిస్తుంది ఓకే ఫోటో ఫోటో తీయండి బాగుంది ఇందుకు ఇంతసేపు ముందుగా పెట్టింది ఇంకెందుకు అనుకున్నావు ఇంతకంటే బెస్ట్ ప్లాన్ ఇంకా లేదు ఉంటారే సూపర్ ప్లాన్ తొక్కలో ఎంటివి ప్లాన్ ఇదిగో చూడండి వాడు ఎంతో కష్టపడి లవ్ చేసి ఆ అమ్మాయిని మీకు చూపించడం కోసం ఇక్కడ తీసుకొస్తున్నాడు చూడండి మాట్లాడండి అంతే కానీ అమ్మాయికి తెలియకుండా మనం వేసిన ప్లాన్ బయటికి లీక్ చేసానుకో లీక్ కాదులేరా రాక రాక్ నాకు హీరోగా ఛాన్స్ వచ్చింది చెడగొట్టాడు రామ్ రా రా తన సుచి హాయ్ సుచి అంకుల్ హలో మీ గురించి చాలా చెప్పాడు అయ్యో అవన్నీ నమ్మకమా అయ్యో మంచిగానే చెప్పాడు చిన్నప్పటి నుంచి ఇద్దరు థిక్ ఫ్రెండ్స్ అట్టగా నాకన్నా నువ్వంటేనే చాలా ఇష్టం అట మరి మా బ్యాక్ గ్రౌండ్ గురించి ఏమన్నా చెప్పాడా ఓ ఆ క్యాండిడేట్స్ మీరేనా క్యాండిడేట్స్ ఏళ్ళ కోల మనం కూర్చొని మాట్లాడుకున్నాం నాన్న కామాక్షి వెళ్ళి కాఫీ చేస్తా తాగి పెడతాంగా వద్దు కాఫీ అవ్వదు బానే పెడతానమ్మా ఏంటి ఈ సీన్ లో నేను లేనా ఉన్నావు ఉన్నావు జస్ట్ జస్ట్ కాపీలో చక్కెర ఎలా పోతా అని అడుగుతుంది దానికి ఎందుకు ఇంత ఇబ్బంది అవుతున్నారు అన్ని నేను మాట్లాడాలా మీరు మాట్లాడండి రా ఆ స్కూలింగ్ ఎక్కడ చేశారు సెంట్ జాన్స్ బెజవాడ చెప్పడం మర్చిపోయాను వీళ్ళు నీ కాలేజే గుడ్ మార్నింగ్ మేడం హెచ్చి కూర్చోండి రే నువ్వు అదే కాలేజ్ కదరా లేదు నేను అదే కాలేజ్ చదువుకున్నాను అదే చెప్తున్నారు కదా అంకుల్ మరే కొన్ని సంవత్సరాల క్రితం నేను అదే కాలేజీలో చదువుకున్నాను ఇప్పుడు నువ్వు బిజినెస్ చేస్తున్నావు అనుకుంటాను కదా లేదు లేదా అవును ఆ అవును ఏంట్రా ఏ ఫీలింగ్ లేదు నేను అమ్మాయి లవ్ చేస్తున్నానే మా పెళ్లికి ప్రాబ్లం వచ్చిందిరా ఇదే స్టోరీ నువ్వు లవ్ చేస్తున్నావా ఏంటి ఏదైనా స్టేటస్ ప్రాబ్లమా కాదండి లేక వేరే రిలీజియన్ అలాంటిది ప్రాబ్లమా అంటే అలాంటిదే లేదండి మరి నేను లవ్ చేస్తున్నామో ఏజ్ లో నాకంటే మూడేళ్ళు పెద్దది ఆ చిన్న తేడానే మా పెళ్లికి ప్రాబ్లం అయింది ఇది పెద్ద ప్రాబ్లమా జస్ట్ త్రీ ఇయర్స్ ఎల్డర్ త్రీ ఇయర్స్ ముప్పై నల్లే ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నావు నీకంటే పెద్దమంది నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు నీకు బుద్ధి లేదు ఆ అమ్మాయి కూడా బుద్ధి లేదా చెడదొప్పారు ఏంటి అంకల్ మీరైనా చెప్పొచ్చు కదా నేను చెప్పడం మూలాన కదా మీలంతో నేను ఎప్పుడు చెప్పాను అబ్బా గీడ లవ్ చేసి కావాలంటే వేలు కాఫీ తీసుకురానా అక్కర్లేదు నేనే తెచ్చేసాను తెచ్చావు కదా ఏం చేస్తాం సరే కాఫీ ఏమండీ నేను మాట్లాడకన్నా అబ్బా మూడేళ్ళే కదా మా పెద్ద ఇంటిలో ప్రాబ్లమే ఉంది ఆంటీ మీరు కూడానా కరెక్ట్ డైలాగే కదా చెప్పాను కరెక్ట్ డైలాగే టైమింగ్ కొంచెం మిస్ మిసింది కాఫీలో చక్కెర బదులు ఉప్పేసింది ఎన్నైనా చెప్పండి అంకుల్ నువ్వు చేసింది తప్పే ఏ నువ్వే మాట్లాడవేంటి ఒక అబ్బాయి తనకంటే పెద్ద అమ్మాయిని ప్రేమించడం తప్పు కదూ అసలు అంటే వెరీ సారీ అంకుల్ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు సరే కాస్త బయటికి వెళ్ళి పని ఉంది మేము బయలుదేరతాం ఇంకా అసలు ఉండేళ్దాం వెళ్దాం పద ఎందుకు టెన్షన్ అవుతున్నావు వెళ్దాం అన్నానా ఓకే వస్తాను సచిన్ వస్తానంటే మంచిదమ్మా వస్తానంటే వస్తాను వస్తా కాసేపు ఉండొచ్చుగా ఇట్స్ ఓకే నేను బయలుదేరతాను కాస్త మంచి నీళ్ళు కావాలి ప్రియా ఓ ఉండు నేను తెస్తాను